అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. ప్రతి వ్యక్తి రోడ్డు భద్రతా నియమాలను పాటించినప్పుడే ప్రమాదాలను నివారించవచ్చునని, ప్రాణహానిని నివారించవచ్చునని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. రోడ్డు భద్రతా మహోత్సవాలను పురస్కరించుకొని జిల్లా పోలీసు సిబ్బంది నగరంలో ర్యాలీ నిర్వహించారు. ముందుగా జిల్లా ఎస్పీ ప్రతిజ్ఞ చేయించి జెండా ఊపి ప్రారంభించారు. వాహనదారుడు రోడ్డు భద్రత పాటిస్తేనే ప్రమాదాలను నివారించవచ్చునని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. రోడ్డు భద్రతా మహోత్సవాలను పురస్కరించుకొని జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు, విద్యార్థులు ఒంగోలు నగరంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సరైన జాగ్రత్తలు పాటించకపోవడం వల్లనే ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తున్నాయని, తద్వారా ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందని అన్నారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, త్రిబుల్ రైడింగ్ చేయరాదని, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని అన్నారు. దీంతో పాటు యువత ఎక్కువగా స్పీడ్ వెళ్లడం వల్ల ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయని అన్నారు. మద్యం తాగి వాహనాలు నడపరాదని అన్నారు. రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రజలందరికీ అవగాహన కల్పిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు, ట్రాఫిక్ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
రోడ్డు వినియోగదారుడిగా రోడ్డు భద్రతా నియమాలను ఖచ్చితంగా పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వాహనం నడుపుతున్నప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరిస్తాను. అతివేగంగా వాహనం నడపను. మద్యం సేవించి వాహనం నడపను. మొబైల్ ఫోన్ ఉపయోగించకుండా సురక్షితంగా వాహనం నడుపుతాను. ట్రాఫిక్ సంకేతాలు
అందరికీ శుభోదయం. ఈరోజు మనము ప్రకాశం జిల్లా మరియు మార్కాపూర్ జిల్లా రెండు జిల్లాలకు సంబంధించి ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు మనము మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా రహదారి భద్రతల గురించి ఎడ్యుకేట్ చేసే విధంగా, ఎన్ఫోర్స్ చేసే విధంగా మనం చర్యలు చేపట్టడం జరుగుతుంది. మనం లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కానీ అంతకుముందు కూడా రహదారి భద్రత పట్ల చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రహదారుల మీద చాలా యాక్సిడెంట్స్ అయ్యి ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఆ విధంగా జరగకుండా ఉండే విధంగా ఏదైతే మినిమం జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఇది ఉందో అందరూ కూడా హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ ధరించడం, అతి వేగంగా పోకుండా నా డ్రైవింగ్ చేయడం, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. మనం టర్నింగ్ తీసుకునేటప్పుడు వెనక ముందు వెహికల్ వస్తుందా లేదా అని చూసుకోవడం, హైవేస్ మీద టర్న్ చేసేటప్పుడు ఆగి ఒక ఒక ఒక్క సెకండ్ రెండు సెకండ్లు ఆగి చూసినా కూడా మనం ఎన్నో ప్రాణాలని కాపాడగలం. మనకు మనం మనం ప్రమాదం నుంచి కాపాడుకోగలం. అట్లా మన వల్ల వేరే వాళ్ళు కూడా ప్రమాదానికి లోను కాకుండా కూడా మనము నివారించగలం. కాబట్టి ప్రజలందరికీ కూడా మా పోలీస్ వారి విజ్ఞప్తి, దయచేసి రోడ్డు నిబంధనలు పాటించండి, రోడ్ సేఫ్టీని you know ప్రధాన ఇదిగా పెట్టుకోండి. ఒకసారి ఇంటి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి మనం సురక్షితంగా వెళ్ళే విధంగా ఉండాలి. మనము, మన రహదారులు, మన కుటుంబాలు అన్నీ కూడా సురక్షితంగా ఉండేదానికి మనం అందరం కూడా పూనుకొని you know ఒక ప్రతిజ్ఞలాగా, ఒక ఉద్యమంలాగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తిస్తారని చెప్పి, రోడ్డు భద్రతని గౌరవిస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు విద్యార్థులందరితో కూడా మనం జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో ప్రకాశంలో వీళ్ళతోటి ర్యాలీ నిర్వహిస్తాం. సో that ఇదిగోండి వెళ్ళేటటువంటి వాహనదారులందరికీ కూడా మనం ఎన్ని చలాన్లు వేస్తున్నా వాళ్ళలో హెల్మెట్లు పెట్టుకోండి, ఇవన్నీ చెప్తున్నా కూడా ప్రజల్లో తగినంత చైతన్యము లేకపోవడం కొంచెం ఇది. కాబట్టి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మనము మన జిల్లాని, ఒంగోలుని కావచ్చు, మన జిల్లాని కావచ్చు, మినిమం రోడ్ యాక్సిడెంట్స్, రహదారుల మీద రోడ్ యాక్సిడెంట్ లేని ప్రదేశంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కూడా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ భావిస్తూ ఒకసారి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.